Hello friends, welcome back to our channel Swathi kitchen. Day 1 వచ్చేసి 13 డేస్ ట్రిప్లో కనకదుర్గ అమ్మవారి temple, day 2 Srikalahasti, day 3 Tiruttani and day 4 వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్నాము. అండ్ నెక్స్ట్ డే 5 ఏకాంబరేశ్వర స్వామి ఆలయానికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాల్లో ఒకటి. ఏకాంబ్ర అంటే అంబర, ఆమ్ర అంటే మామిడి, అంబర అంటే వస్త్రం, ఆకాశం అని నానార్థాలు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. ఈ ఆలయంలో 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ ఆలయంలో 3500 సంవత్సరాల వయసు గల మామిడి వృక్షంలోని 4 కొమ్మలు 4 రకాల రుచిగల పళ్ళు కాస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకొని ఆ పండును సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే చూడగలం ప్రస్తుతం. ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షం నాటారు. మరో ఆసక్తికరమైన విశేషం, ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వర్లు కుమారస్వామిని ఒడిలో కూర్చోపెట్టుకొని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడే మనం తపోకామాక్షిని కూడా దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. తిరునిలతింగల్ తుండం అనే మహావిష్ణువు సన్నిధి ఉన్నది. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి చెట్టు కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షింపదలచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతీ విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపచేశాడని కథ. తరువాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహింపచేయగా పార్వతి ఇసుకతో చేసిన శివలింగాన్ని పట్టుకొని అలాగే ప్రవాహంలో ఉంది. శివుడు ఆ అమ్మవారిని ధైర్యానికి మెచ్చి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ 6 నుంచి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అండ్ ఈవినింగ్ 4 o'clock నుంచి 8:30 వరకు అయితే ఉంది, ఓపెన్ చేసి ఉంటాయి. అండ్ పంచభూత శివలింగాలు చిదంబరంలో ఆకాశలింగం, కంచిలో పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు, శ్రీకాళహస్తిలో వాయులింగం, జంబుకేశ్వరంలో జలలింగం, తిరువన్నామలైలో అగ్నిలింగం. ఇలాగా పంచభూతలింగాల రూపంలో మనకు స్వామివారు సాక్షాత్కరిస్తారు. ఇక్కడ నందీశ్వరుని కూడా చూడండి. అమ్మవారు ఈ మామిడి వృక్షం దగ్గరే ఇసుకతో శివలింగాన్ని చేశారట. ఈ చెట్టు 4 కొమ్మలు 4 పండ్లను ఇస్తుందంట.
ఎంతో విశిష్టం కలిగిన 3500సంవత్సరముల నాటి మామిడి చెట్టు కాండంని మనం చూడగలము. అండ్ స్వామివారిని కూడా దర్శించుకోండి, ఏకాంబరేశ్వర స్వామివారిని. అండ్ నందీశ్వరుడు కూడా చాలా బాగున్నాడు, చూసేయండి. ఈ టెంపుల్కి అయితే ఎంతమంది చూసారో, ఏకాంబరేశ్వర స్వామివారిని ఎంతమంది దర్శించుకున్నారో ఇంతవరకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And please do like, share, subscribe to our channel. Thanks for watching.